హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూస్తున్నది ఎక్కడైనా ఊరు బయట పెద్దలు పెట్టుంటారు అమ్మవార్లని. అంటే ఊరిని బట్టేసి అమ్మవారి పేరు పెట్టి పెట్టుకుని ఉంటారు. అలాగే మా కాడైతే పోలేరమ్మ, గంగమ్మ, అంకమ్మ ఇలాగ మూడు శిలలు పెట్టి ఎదురు పోతురాజు స్వామిని పెట్టి పూజ చేస్తుంటారు. ఈ చెట్లు చూసారు ఎలా ఉన్నాయో. అసలు ఇదివరకు ఇక్కడ మూడు నాలుగు సంవత్సరాల క్రితం ఒక్క చెట్టు లేదు. ఆ తల్లి ఎండలోనే ఉండింది. అలాంటిది చుట్టూరు మనం మనుషులైతే ఎట్ట నాటుతారో అట్టా చెట్లు పక్షుల ద్వారాను ఆ తల్లి మహిమ వల్ల వాటంతట అవే మలిసి పెద్ద చెట్లుగా మారి ఆమెకు నీడగా ఏర్పడింది. ఇలాంటిది ఊరు బయట ఉన్నప్పుడు సంవత్సరంకి ఒక్కసారి సంబరం చేస్తుంటారు. మా కాడైతే మొన్న ఆదివారం తొలి ఏకాదశి పండుగ రోజున ఇక్కడ సంబరం చేయటం జరిగింది. చాలా బాగుంది. అంటే ఉదయాన్నే మొదలుపెట్టి సాయంకాలం కల్లా సంబరం ముగిసిపోయింది. ఈ సంబరం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మేమైతే పొద్దున్నే లేచి వచ్చేసి అమ్మవారికి అభిషేకం చేసి అలంకరణ చేసి ఇంకా మేము మాకు గుడి ఉంది కదా, గుళ్ళోకి వచ్చేసాం పూజకని. ఇంకా అనంతరం గ్రామ పెద్దలందరూ కూడా ఇంకా మే వేటలతోటి, పొట్టేళ్ళతోటి, మేళతాళాలతోటి, ఇంకా ఊరేగింపులతోటి, పొంగళ్ళతోటి ఇలాగ ఉత్సాహంగా వెళ్ళారంట. అంటే మేము మా గుళ్ళో పూజ ఉండటం వల్ల మేము రాలేకపోయాను. పూజ అయితే చేసి వచ్చేసాము. ఇంకా అనంతరం సాయంకాలం వెళ్ళాను తీయటానికి. వెళ్ళేసరికి అన్నీ అయిపోయినాయి. ఇంకా భోజనాల టైంకి వెళ్ళి అందరం భోజనం భోజనం చేసి ఇంకా పొద్దుగు మాటలకి ఎవరిళ్ళ కళ్ళకి వచ్చేసాం. ఇలాగా పెద్దలు చేసే ఆచారం చాలా బాగుంటుంది. ఇలాంటి ఆచారం ఇప్పుడు కూడా నిర్వహిస్తుంటే ఎట్టుంటుందంటే చూడటానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఉదయాన్నే వెళ్ళటం, మేళతాళాలతో సంబరం చేసుకోవటం, వండుకొని తినటం, సాయంకాలం కల్లా ఇంటికి వచ్చేయటం చాలా బాగుంటుంది. ఇలాంటి అనుభవాలు మీకు ఎక్కడైనా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటే కామెంట్ చేయండి. చూస్తారు కదా అమ్మవారు ఎంత చక్కగా అలంకరణ చేశాము.